కరీంనగర్ కొత్తపల్లి మున్సిపల్ పట్టణ కేంద్రంలో గురువారం శారదా విద్యానికేతన్ ఇంగ్లీష్ స్కూల్లో పోచమ్మ బోనాల పండుగ జరిగింది ఈ కార్యక్రమంలో పిల్లల తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు హలో గోనమ్ సెలబ్రేషన్స్ అండ్ వన్స్ అగైన్ హ్యాపీ బోనాలు సెలబ్రేషన్స్ విచ్ ఈస్ సెలబ్రేటెడ్ ఇన్ దిస్ ఆషాఢ మాస ఫోల్ తెలంగాణ డిస్ట్రిక్ట్ అండ్ దిస్ ఈస్ ఎ వెరీ ప్రైడ్ ఫెస్టివల్ విచ్ ఈస్ సెలబ్రేటెడ్ ఇన్ ఆర్ తెలంగాణ ఎస్పెషలీ ఇన్ కరీంనగర్ అండ్ Uh, most uh, mostly we are going to celebrate three festivals in our uh, Telangana. This is a uh, uh, first festival in Ashada masam which will uh, come in the month of July, and uh, second uh, Bhadkama festival, which is celebrated in October and uh, February month, Samaka Saraka. And these are the most three uh, famous and uh, grateful festivals uh, for our Telangana. Uh, people who, are, who will uh, celebrate uh, together, and these festivals will bring a joyful and happiness to all our people who are celebrating the festivals in our Telangana. Thank you, one and everyone, to all the parents and correspondents, and my dear teachers. And once again, I am uh, sincerely and honestly. సేయింగ్ దట్ హ్యాపీ బోనాలు సెలబ్రేషన్స్ థ్యాంక్ యూ కొత్తపల్లి మండలం మా స్కూల్లో ఈరోజు హ్యాపీగా బోనాల ఫెస్టివల్ జరుపుకోవడం జరిగింది అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది అందరికీ కూడా వన్స్ అగైన్ హ్యాపీ బోనాలు ఈ బోనాలు ఎందుకు చేస్తారంటే ఈ ఆషాఢ మా మాసంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎటువంటి వైరస్ సోకకుండా ఉండడం కోసమే ఇది అమ్మవారికి కానుకగా ఇటువంటి బోనాలు సమర్పించి అందరూ ఆరోగ్యంతో ఉండాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరుగుతుంది ఇది ఒక మన తెలంగాణలోనే కాకుండా మరికొన్ని రాష్ట్రాలలో కూడా ఇది బోనాలు ఫెస్టివల్ చేస్తూ ఉంటారు ఇది ఒక ఆచారంగా మన యొక్క సాంప్రదాయంగా జ